షర్మిల రాజకీయ ఉనికిని కాపాడుకోవడం కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరి ఇష్టానుసారంగా మాట్లాడుతుందని బాపట్ల mla kona raghupathi అన్నారు. ఏపీలో ఎప్పుడో ఉనికి కోల్పోయిన కాంగ్రెస్ పార్టీలో చేరి ఇష్టానుసారంగా మాట్లాడటం సరికాదని ఆయన అన్నారు. వైఎస్ కుటుంబంను దృష్టిలో ఉంచుకుని భరించానని, లేని ఎడల పరిణామాలు వేరే విధంగా ఉండేవని హెచ్చరించారు. షర్మిల విలువలతో కూడిన రాజకీయాలు చేయాలని రఘుపతి అన్నారు.
ఇక్కడ ఒక పార్టీ ఇక్కడ ఒక మాట మాట్లాడతారు, పక్క రాష్ట్రంకి ఒక మాట మాట్లాడతారు, అక్కడ తిట్టొస్తారు, ఇక్కడ పొగుడుతూ ఉంటారు. ఇదేమి రాజకీయం, ఇదేంటో మనకు తెలియదు. భారతీయ జనతా పార్టీ జగన్ పవన్ కళ్యాణ్ని పెట్టుకుని అక్కడికి వెళ్ళి కనీసం ఒక సీటుకు కూడా డిపాజిట్ కూడా రాలే కంటెస్ట్ చేస్తున్న చోట. అయిపోయిన తర్వాత మాకు సంబంధం లేదు పవన్ కళ్యాణ్తో, మా దగ్గర ఇంకా ఆయనతో ఏం లేదు, రేపు పార్లమెంట్లో మేము ఒంటరిగానే వెళ్తున్నామని చెప్పి అప్పుడే స్టేట్మెంట్ ఇచ్చేసారు అక్కడ ఉన్నటువంటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు షర్మిల పరిస్థితి కూడా అంతే. చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే రోజులు కాదు ఇది. చదువుకున్న వాళ్ళకి రాజకీయాలు తెలిసే రోజులు కాదు ఇవి. ఎలక్ట్రానిక్ మీడియా పుణ్యమా అని, టీవీల పుణ్యమా అని చెప్పి చదువు లేకపోయినా జరుగుతున్న విషయాలు ప్రతి ఒక్కరికి అర్థమవుతున్నాయి. ఉడత ఊపులకి, పిచ్చి పిచ్చి మాటలకి ఇక్కడ ఎవడు భయపడేవాడు ఎవడు లేడు. రాజకీయం చేయదలుచుకుంటే రండి, తప్పకుండా చేద్దాం. రాజకీయానికి ఒక విలువ ఉండాలి. ఏ రాజకీయ పార్టీ అయినా సరే, ఈ ఆ రాజకీయ పార్టీలు ఏ పేరైనా సరే, ఏ పేరు మీద వచ్చినా సరే. రఘుపతి ఏం చేయగలిగాడు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు పది నెలల కాలంలో ఏం చేశాడు, ఏం చేయలేదు, ఏ విషయంలో ఆయన ఫెయిల్ అయ్యాడు, ఏ విషయంలో ఏ రకంగా మీరు సక్సెస్ అవుతారో చెప్పగలగాలి. అమ్మఒడి ఒకసారి ఇస్తేనే రాష్ట్రం దివాలాన్ని, శ్రీలంక అయిపోతుందని, సోమరిపోతులని. అమ్మఒడి ఇవాళ ఒకసారికి ఒకరికి కాదు, నేను ఇద్దరికి ఇస్తాను, అవకాశం ఉంటే మూడో వాళ్ళని కూడా కనండి, మూడో వాళ్ళు కూడా ఇస్తాను.